నాదా ఇవాళ జరిగేది పండగ చూస్తలేమా?
ఏ లల్లి.
ఈ వెలిశాల గ్రామం లోపల
కొడతాంది కొడతాంది అన్నది పడతాంది మంచిగా.
మరి ఆత్మగల్ల తల్లి సుభద్రమ్మ ప్రాణం వెళ్ళిపోవంగా తల్లికి భూములాది కచ్చిన, జాగలాది కచ్చిన, బంగారాలు భవంతులు మేడల మిద్దలాది కచ్చన, పోలేక జీవి పొలలాదినప్పుడు కడుపుతోని కనుకున్న ముగ్గురు బిడ్డలు ఇద్దరు కొడుకులాది కత్తి.
మనం ఏం చేస్తాం? అయిందా ఓలం? సరే సరే.
అయ్యో భగవంత, నాకు పంచ పాండవులలో ఐదుగురు పిల్లలని నేను సంబరపడ్డా,
ఏంది
నా సంబరం సడివాగు నిండుతున్నది నా కొడుకులారో. అయ్యో పోతున్న కొడుకులారా పోతన్నారా,
మనకు తెచ్చిరావా?
అవ్వ బాకి తీరనాది కొడుకులారా.
ఆ,
ఓ అవ్వ సుభద్రవ్వ, ఎరడికి నీ పేరు మారిపోతుంది, నా అవ్వ నీ పండుగ తీరిపోతున్నదా అవ్వ.
ఆ. 6,000 ఇస్తావా? 30,000 ఇస్తే ఇంకట అవుతుంది.
తల్లి సుభద్రవ్వ ప్రాణం వెళ్ళిపోవంగా ముగ్గురు బిడ్డలాది కచ్చి, ఓ బిడ్డలారా నా ప్రాణం వెళ్ళిపోతున్నదే, ఇప్పుడు మీరు వత్త బిడ్డో మీ చేతి దిగందుకు నేను నోచుకోబోతున్నా, నోటి ఆఖరి మాటకు మీరు నోచుకోబోతురే బిడ్డలాలా.
ఇత్తలేదా మనకు? ఇచ్చిరా? సరే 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 సరే. సరే సరే.
అయ్యో పోతున్న బిడ్డలాలా పోతన్నరే,
పోతున్నా బిడ్డలారా పోతున్నరే,
మనవాళ్ళు మనవరళ్ళు పోతన్నగా,
మనవరాళ్ళు పోతున్నారా.
అల్లుళ్ళలాల కోడళ్ళలాల మనవల మనవరళ్ళలాల చుట్టాలు బంధువులార బంధువు మిత్రులాల నేను వెళ్ళిపోతున్నా. ఆ తల్లి సుభద్రవ్వకు కంచెంత బలగం ఉంటే పడిక తిన్నది పేరు ఉండదు, తాగింది పేరు ఉండదు. 26 వాటల పోసి ఇందు భోజనం పెట్టిన కానీ మా తల్లి సుభద్రవ్వ తినరాదు తాగరాదు. పోతుల కోసి బోనాలు చేసిన కానీ మా అమ్మ తినరాదు తాగరాదని ఆడబిడ్డలు మనవలు మనవరాళ్ళు అందరూ ఏకేస్తామని రమ రమన్న సంకీర్తన ఏవించుతే రమ రమ అని వెళ్ళి తల్లవంటే ఒక్కొక్క మెట్టి వేసుకొని మా తల్లి సుభద్రదేవి సర్గం లోపల చల్లంగా నిద్రపట్టాలన్నా నీకు ఇట్లా రామ రామన్న చెబితే ఏమిస్తున్నారే.
పేరు రాసి
ఆ తల్లి సుభద్రవ్వకి ఇద్దరు కొడుకులు ఉన్నట్టుగా మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా.
పేర్లు.
ఆ తల్లి గర్భాన.